హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఏంటో ఇదని చూస్తున్నారా? ఫుడ్ చూడండి, గెస్ చేయండి. యమ్మీగా, టేస్టీగా, సింపుల్గా, ఈజీ ప్రాసెస్లో prawns biryani, prawns gravy and prawns biryani చాలా బాగుంటుంది. టేస్టీగా, యమ్మీగా, సింపుల్ మెథడ్లో చెప్పేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ఓకేనా? మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. రండి ప్రాసెస్ చూద్దాం ఫ్రాన్స్ బిర్యానీ. ఈ ఫ్రాన్స్ నేను బాక్స్లో ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? ఇవి ముందు రోజే తీసుకున్నాను అనమాట. దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. పసుపు, ఉప్పు వేసి మనం ఒక బాక్స్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఫ్రెష్గా బాగుంటాయి అనమాట. సో మనం యూస్ చేసుకునేటప్పుడు బయట తీసి కొంచెం ఐస్ అంతా కూల్ అయిపోయిన తర్వాత వాటర్లో ఇలాగా క్లీన్ చేసుకొని మనం కుక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను బిర్యానీ చేస్తున్నాను అండ్ గ్రేవీ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు దీన్ని గ్రేవీ కోసం ఫస్ట్ కొంచెం పక్కన పెట్టాను. బిర్యానీ కోసం మళ్ళీ దీన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి కదా మనం, అందుకనేసి మ్యాగ్నేట్ చేస్తున్నాను. అల్లం చిన్నుల్లిపాయ పేస్టు నేను మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. అది పెరుగు, ఆ తర్వాత పసుపు, సాల్టు, గరం మసాలా అన్నీ వేసాను. నిమ్మరసం కూడా పిండాను కానీ కానీ ఆ క్లిప్పింగ్ మిస్ అయిందబ్బా, ప్లీజ్ ఏమనుకోవద్దు. ఆ తర్వాత కారం, సాల్టు, ఇక ఫ్రైడ్ ఆనియన్స్ వేయండి. నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేయలేదు, కర్రీలోనే. ఇక దీన్ని బాగా మ్యాగ్నేట్ చేయాలన్నమాట. ఎంత బాగా దీన్ని మ్యాగ్నేట్ చేస్తే అంత టేస్టీగా మనం తినేటప్పుడు ఈ ఫ్రాన్స్ అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అనమాట. మనం తినేటప్పుడు చప్పగా లేకుండా, అంటే రబ్బర్ లాగా కొన్ని ఒక్కసారి అది బాయిల్ అవ్వకపోయినా, సరిగ్గా మ్యాగ్నేట్ చేయకపోయినా అదొక రబ్బర్ ముక్కలాగా ఉంటుంది. అలా కాకుండా చక్కగా మ్యాగ్నేట్ చేసుకోండి. ఒక టెన్ మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఆ తర్వాత వన్ అవర్ టూ అవర్స్ అట్లాగా. ఇక ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేయాలి? ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసుకోవాలి కదా. సో కట్ చేస్తున్నాను. టూ టమాటాస్, ఒక ఆనియన్, టూ పచ్చిమిర్చి. ఎందుకంటే ఈ రెండు ఒకేసారి కట్ చేస్తున్నాను అనమాట, గ్రేవీకి బిర్యానీకి. చూస్తే మీకు నోరూరుతుందా? మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏముంది, ఫ్రాన్స్ టేస్టీగా ఉంటుంది. మనం రెస్టారెంట్కి వెళ్ళి ఎన్నో వందలు వేలు పెట్టి తింటూ ఉంటాము. వాళ్ళు ఎలా చేస్తారో, ఏ అవి ఎప్పుడు అసలు బాగున్నాయో లేదో మనకి తెలీదు. కానీ ఆ స్పైసీ మసాలా ఫ్లేవర్కి మనం టెంప్ట్ అయిపోయి తినేస్తూ ఉంటాం కదా. సో ఇంట్లోనే ఈజీగా చేయొచ్చు. ఇవి చిన్నగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసి ఆ తర్వాత ఇంకేముంది, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా మన ఛానల్ని? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అయ్యి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం మర్చిపోయారా? ఒకసారి చెక్ చేసి లైక్ కూడా ఇవ్వండి, ఓకేనా? మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరు చూస్తే సరిపోతుంది, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇక నెక్స్ట్ అవన్నీ కట్ చేసి పక్కన పెట్టాను కదా, ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేద్దాము. ఆయిల్ వేసాను ఒక టూ త్రీ టేబుల్ స్పూను. ఆ తర్వాత ఏముంది, కొంచెం షాహీ జీరా, లవంగా, చెక్క ఇవన్నీ కూడా వేయండి పోపులో. ఆ తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టేసాం కదా, ఆనియన్స్ ఇవి కూడా వేద్దాము. ఇది బాగా ఫ్లై ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ సరిపోతుంది, బట్ నేనైతే ఇప్పుడు వేయలేదు. అది టిప్ అనమాట, గుర్తుపెట్టుకోండి. ఫ్రాన్స్ అయినా సరే ఫిష్ అయినా మనకి టూ త్రీ డేస్ నిల్వ ఉండాలనుకో, అవి డైరెక్ట్గా అట్లాగే పెట్టేసేయకండి. కొంచెం పసుపు, ఆ రాళ్ళ ఉప్పు కలిపి డీ ఫ్రిడ్జ్లో పెట్టామంటే చెడిపోకుండా ఉంటాయి, స్మెల్ రాకుండా బాగుంటుంది అనమాట, ఓకేనా? పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయినాయి, టమాటా ఫ్రై అయిపోయింది. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. దీన్ని పసుపు కలర్లో ఉంది ఏమనుకుంటున్నారా? ఇది కూడా నేను ఇలాగే పెట్టాను. ఒక ప్రివ్యూ వీడియోస్లో కూడా చెప్పాను నేను. మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ కొంచెం అలాగే పసుపు వేసి మిక్సీ పట్టామంటే ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూలింగ్ అయినా అన్కూలింగ్ అయినా మనకి జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో అందుకనేసి అలా పెట్టేశాను. ఇక ఫ్రాన్స్ కూడా వేసాను కదా, చూడండి ఫ్రై అవుతూ ఉంది, గుమగుమలాడుతుంది. నాకైతే ఆకలేస్తుంది, ఎప్పుడు తిందామా అనిపిస్తుంది. ఇంకా ఇందులో మళ్ళీ పసుపు కొంచెం వేద్దాము. కారం అయితే నేను ఒక టీ స్పూన్ మాత్రమే వేసాను, మీకు ఇంకొంచెం స్పైసీ కావాలంటే వేసుకోవచ్చు. పసుపు ఇవన్నీ వేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేద్దాం. బాగా అది అబ్జర్వ్ చేస్తుంది అనమాట. గ్రేవీగా ఇంకా బాగుండాలంటే మీరు జీడిపప్పు గసగసాలు నానబెట్టేసి మిక్సీ బట్టి కలుపుకోండి ఈ కర్రీలో. అప్పుడు ఇంకా బాగా గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అయిపోయింది కదా, చూద్దాం ఇప్పుడు ఎలా వచ్చేసిందో. కొంచెం వాటర్ వేసాము, మంచిగా కుక్ అవుతుంది. నాకు ఫ్రాన్స్ అంటే పిచ్చ ప్రాణం అనమాట, చాలా ఇష్టం. తినడానికి ఈజీగా ఉంటుంది కదా అందుకనేసి. అదే ఫిష్ అనుకోండి ముళ్ళు, అది తినడం లేటు. సో ఇవన్నీ కాకుండా ఇలాగే ఫ్రాన్స్ అనుకో చాలా ఈజీగా తినేసేయచ్చు. మీలో ఎంతమందికి ఫ్రాన్స్ అంటే ఇష్టం కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయిపోయింది, దీన్ని ఇక స్టవ్ ఆపేసేద్దాం. కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇక నెక్స్ట్ బిర్యానీ చేసుకొని తినేద్దాం. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టాం కదా, దాన్ని చూద్దాం ఎలా ఉందో. ఓకే చూడండి, బాగా అబ్జర్వ్ చేశాను. అయిపోయింది దీని పని. దీన్ని ఇక బిర్యానీ చేసేద్దాం. ఎప్పుడెప్పుడా అని ఆకలేస్తుంది, టెంప్టింగ్గా ఉంది నాకైతే, చూస్తే తినాలనిపిస్తుంది. మీకు ఎలా ఉందో ఏంటో మళ్ళీ అదే గిన్నెని నేను ఆ కర్రీ తీసి పక్కన వేరే చిన్న గిన్నెలో పెట్టేశాను. ఆ తర్వాత ఇందులో బిర్యానీ ఆకు, యాజ్ it is నెయ్యి ఉంటే నెయ్యితో చేయండి, ఇంకా బాగుంటుంది. నేను ఎందుకులే నెయ్యి అనేసి ఊరికేస్తాం మనం నెయ్యి తింటే లావైపోతాము, నెయ్యిని స్కిప్ చేశాను. చెక్క మొగ్గ, అదే దాల్చిన చెక్క, చెక్క అంటే ఏదో వుడ్ అనుకునేరు, కాదు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, బిర్యానీ ఆకు, ఒక పది జీడిపప్పు ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయండి, కానీ వేస్తే బాగుంటుంది కదా, సో అందుకని వేసాను. ఆ తర్వాత వచ్చేసి టమోటా, పచ్చిమిర్చి యాజ్ it is cut చేసి పెట్టాం కదా, అవి కూడా వేసి కొంచెం బాగా ఫ్రై అవనిద్దాం. ఇక్కడ మనం ఏం చేయాలంటే సాల్టు ఇవి కూడా ఇందులోనే వేసి, అంటే ఉప్పు కారం మనకి బిర్యానీకి ఇక్కడైనా వేసుకోవచ్చు, లేదంటే వాటర్లో అయినా వేయచ్చు. ఇక ఒక టేబుల్ స్పూను ఇది వేసాను, అల్లం వెల్లుల్లి పేస్టు. రైస్ నేను ఒక గ్లాస్ రైస్ని ముందే నానబెట్టి పెట్టేశాను అనమాట. ఆ నీళ్ళు వంపి పక్కన పెట్టాను. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసాం కదా, ఇదైతే అసలు ఎంత బాగా సోక్ అయిపోయిందనమాట, బాగుంటుంది అసలు తినేటప్పుడు. తింటుంటే సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మనం ఎంత బాగా సోక్ చేస్తామో అంత బాగా వస్తుంది టేస్ట్ బిర్యానీలో. ఓకేనా, అది ఆ టిప్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అవుతుంది, ఉడుకుతుంది. ముందే వాటర్ పోయకుండా దీన్ని ఇలాగ బాయిల్ చేస్తే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ఫ్రాన్స్ అనేది ఉడికిద్ది అనమాట. ఇది బాయిల్ అవ్వకుండా చేస్తే అసలు బాగోదు. సో అందుకనేసి వాటర్ వేయకుండా ఇలాగా కరడు కూడా వేసాం కదా పెరుగు, దాంతోపాటు ఇది బాగా కుక్ అవుతుంది. ఓకేనా, ఇప్పుడు గ్లాస్ బియ్యానికి ఒక గ్లాసు, తర్వాత సగం గ్లాసు. ఇందులో మసాలా ఇదంతా ఉండిపోయింది కదా, ఎందుకు వేస్ట్గా ఈ బాక్స్లో కూడా కొంచెం వాటర్ వేసి కలిపి ఇందులో పోసేద్దాం. మనం వేసిన మసాలానే కదా, అంతే కదా మరి. మరి ఇంకేముంది, ఒక గ్లాసు వాటరు, తర్వాత ఇంకొక హాఫ్ గ్లాసు, అంటే గ్లాస్ బియ్యం కాబట్టి సరిపోతుంది. ఆల్రెడీ మనకి ఇది బాయిల్ అయిపోయినాయి కదా. ఇప్పుడు రైస్కి చప్పగా లేకుండా ఉండాలంటే ఇంకొంచెం ఒక టీ స్పూన్ కారం, కొంచెం టేస్ట్ సరిపడా ఉప్పు, కొంచెం గరం మసాలా పౌడర్ వేసి ఈ వాటర్ బాగా బాయిల్ అవ్వాలి అంతే. ఇంకొకటి మిస్ అయింది ఇందులో, మీరు గమనించారా ఏంటి? కొత్తిమీర పుదీనా కర్రీలో లేదు, నాకు బిర్యానీలో లేదు. ఎందుకంటే మాకు లేదనమాట. ఇది విలేజ్ కదా, ఎప్పుడంటే అప్పుడు దొరకదు, సండే మాత్రమే ఉంటుంది. సో తెచ్చిపెట్టినా కూడా అది పాడైపోతుంది ఫ్రిడ్జ్లో పెట్టిన, అది విషయం. ఇక వాటర్ అన్ని వంపేసిన తర్వాత బియ్యం వేస్తున్నాను. ఎసురు కాగిన తర్వాత వేయాలి.
ఇప్పుడు చూద్దాం ఏ స్టేజ్కి వచ్చిందో. అబ్బా, ఒక టెన్ మినిట్స్కి స్మెల్ వస్తుంది కదా, కిచెన్ మొత్తం గుమా గుమా అంటుంది. కిచెన్ ఏంటి, మా వీధి మొత్తం గుమగుమలాడిపోతుంది ఫ్రాన్స్ బిర్యానీ అండ్ కర్రీ. నాకైతే ఆకలేస్తుంది, కుమ్మేసాను అనమాట. మీరు కూడా తినేసేయండి. లైక్ ఇచ్చారా? పోయి చూసి ఒక కొంచెం లైక్ ఇవ్వండి, ఓకేనా? Thank you, bye అండి. Stay connected of my channel.